డిగ్రీ పాస్ అయితే చాలు వచ్చి రాని నాలుగు ఇంగ్లీష్ మాటలు మాట్లాడుతూ పల్లెలను మరిచి పట్టణాలకు పయనమవుతున్న రోజులివి. ఉన్నత చదువులు చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్గానో లేక బ్యాంక్ ఉద్యోగిగానో ప్రైవేట్ కంపెనీల్లోనూ ఉద్యోగులుగా చేరిపోతున్నారు నేటి యువతరం. కానీ రైతన్నగా మారడానికి మాత్రం ఎవరూ ముందుకు రావడం లేదు. అందుకే రోజు రోజుకు దేశంలో పట్టెడన్నం పెట్టే రైతన్న కరువైపోతున్నాడు. కానీ ఓ యువకుడు ఈ పరిస్థితిని తిరగరాశాడు. పుస్తకాలను పట్టిన చేతులతోనే పొలంలో పంటలను పండిస్తున్నాడు. వ్యవసాయం అంటే చిన్న చూపు చూసే నేటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్న విజయనగరం జిల్లా యువ రైతుపై నేలతల్లి ప్రత్యేక కథనం. అతనొక పోస్ట్ గ్రాడ్యుయేట్. అయితే ఏమి, చదువు విజ్ఞానానికేనని చెబుతూ పలుగు పార చేతపట్టాడు. తన తెలివితేటలతో వ్యవసాయ రంగంలో రాణిస్తున్నాడు. తాను ఆర్థికంగా ఎదుగుతూనే పది మందికి ఉపాధి చూపుతూ అభ్యుదయ రైతుగా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు యువ రైతు రమేష్.
విజయనగరం జిల్లా గంట్యాడ గ్రామానికి చెందిన యువరైతు మజ్జి రమేష్. పీజీ చదివిన రమేష్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించకుండా పొలం బాట పట్టాలని సంకల్పించుకున్నాడు. అయితే విద్యాబుద్ధులు లేనివారే వ్యవసాయం చేయాలని, చదువుకున్న వాళ్లు ఏదో ఒక ఉద్యోగం చేయాలని రమేష్ తల్లిదండ్రులు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అయినా వినలేదు. తలపాగా చుట్టాడు, పొలం బాట పట్టాడు. తనకున్న జ్ఞానంతో బంగారు పంటలు పండిస్తున్నాడు. మంచి ఆదాయం పొందుతున్నాడు. ఎంతో సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడు. అన్ని రంగాల్లో యువతరం పుట్టుకొస్తోంది, వారసులొస్తున్నారు. కానీ రైతుకు మాత్రం వారసులు ఉండటం లేదు. వ్యవసాయం పండించాలన్న ఆలోచన నేటి యువతకు రాకపోవడంతో రోజురోజుకు వ్యవసాయ ఉత్పత్తి పడిపోతోంది. రాబోయే రోజుల్లో ఇలానే ఉంటే అందరికీ పట్టెడన్నం పెట్టే రైతన్న కరువైపోతాడు. ఇలాంటి తరుణంలో రమేష్ ఎంకాం బీఈడీ చదివినా ప్రభుత్వ ఉద్యోగం వైపు ఆసక్తి చూపలేదు. తండ్రి వ్యవసాయం చేస్తూ తనను చదివించడంతో పాటు కుటుంబాన్ని నెట్టుకొచ్చారని, ఆ బంగారు నేలలో సిరులు పండించాలని ప్రయత్నించేవాడు. అకస్మాత్తుగా తండ్రి మరణించడంతో కుటుంబ భారం రమేష్పై పడింది.
తండ్రి మరణానంతరం పొలానికి వెళ్ళాడు. ఉన్న నాలుగెకరాల భూమిని ఆరుగాలాలు పండించినా నాలుగు గింజలు కంటచూశామనే సంతృప్తి లేకపోవడంతో దిగులు చెందాడు. వర్షాధారం కావడంతో మంచి పొలమైనా నెర్రలు చూసే పరిస్థితి వచ్చింది. దీంతో చేసేది లేక సగం పొలంలో మామిడి తోట వేశాడు రమేష్. నీటి సమస్య ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. కుటుంబమంతా కిలోమీటర్ దూరంలో ఉన్న బావులు, చెరువుల నుంచి నీటిని తెచ్చి తడిపినా ఫలితం లేకుండా పోయింది. గతంలో తల్లిదండ్రులు పడిన కష్టం, స్వయంగా తాను అనుభవిస్తున్న కష్టాలను చూసి తన నాలుగెకరాల పొలంలో అధిక దిగుబడులు సాధించాలని పరితపించాడు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఎన్టీఆర్ జలసిరి గురించి విన్న రమేష్ దరఖాస్తు చేసుకున్నాడు. ఎన్టీఆర్ జలసిరి ద్వారా సోలార్ విద్యుత్తో బోరు వేయించుకొని ఆ నీటితో నాలుగెకరాల పొలంలో వివిధ రకాల పంటల్ని పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. నాలుగెకరాల పంటను చిన్న చిన్న కమతాలుగా చేసి కూరగాయలు, వరి, మొక్కజొన్న, మామిడి పంటల్ని సాగు చేస్తున్నాడు. మంచి దిగుబడులు సాధిస్తున్నాడు. ఏడాదికి ఒక పంట పండడమే గగనమైన ఆ భూమిలో పాతాళగంగను పైకి తీసుకొచ్చి సంవత్సరం పొడవునా పంటలు పండిస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నాడు.
మాకు మా నాన్నగారు చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మా కుటుంబానికి ఆయనే పెద్ద దిక్కయ్యారండి. ఉన్నత చదువులు చదువుకున్నా కూడా మా కుటుంబం కోసం ఆయన ఎంతో శ్రమించి వ్యవసాయాన్ని అభివృద్ధి చెందుతున్నారు. ఆయనకు మేము ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ అనుక్షణం ఆయన అడుగుల్లో మేము నడుచుకుంటున్నామండి. ఎక్కడ చూసినా రైతు ఎక్కడ చాలా బాధలు పడుతూ ఇబ్బంది పడుతూ ఈ ఎరువులు కొనడానికి డబ్బులు లేక చేస్తున్నారు. కానీ బ్యాంకు వాళ్ళు అయితే సహకరించట్లేదు లోన్ల కోసం. అనుక్షణం వాళ్ళ వెనకాతలు తిరగలేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము.
కనుక ఇది గవర్నమెంట్ దృష్టిలో దృష్టిలో పెట్టుకుని మా అందరికి రైతు అనేవాడు ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఏదో ఒక విధంగా సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
వ్యవసాయం అంటే ఆషామాషీ కాదు, అందరూ రాణించలేరు. యువకులు సాగుబాట పట్టాలంటే సహనం ఉండాలి, కష్ట నష్టాలను ఎదురించే సత్తా ఉండాలి. అదే చేసి చూపిస్తున్నాడు రమేష్. విపత్కర పరిస్థితులకు తలొగ్గకుండా అందుబాటులో ఉన్న ఆధునిక సౌకర్యాలను ఉపయోగించుకుంటూ సాగులో రాణిస్తున్నాడు ఈ యువ రైతు. ఒకప్పుడు ఒక పంట పండించడమే కష్టంగా ఉన్న పరిస్థితి నుంచి ఇప్పుడు ఏడాదంతా పంటలు పండిస్తున్నాడు. తాను కన్న కలను నెరవేరుస్తున్నాడు.
ఏడాది క్రితం ఎన్టీఆర్ జలసిరి ద్వారా తమ పొలంలో బోరు వేయించుకున్న రమేష్ పొలంలో సౌరశక్తి ద్వారా నడిచే మోటార్తో అన్ని పంటలకు నీరు పెడుతున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నీరు నిరంతరం పారుతుందని రమేష్ చెప్తున్నారు. మామిడి తోటకు సైతం పుష్కలంగా నీరు అందుతోందని రైతు వివరిస్తున్నాడు. దీనివల్ల నీరు మోసే బాధ తప్పిందని చెప్తున్నాడు. వరితో పాటు రెండుసార్లు మొక్కజొన్న వేస్తున్నామని, సంవత్సరమంతా వ్యవసాయం చేయగలుగుతున్నామని రమేష్ అంటున్నాడు. గతంలో యాభై వేల రూపాయలు చూడ్డం కష్టంగా ఉండేది. ప్రస్తుతం రెండు లక్షల రూపాయల వరకు ఆదాయం చేతిలో కనిపిస్తోంది. వరి, మొక్కజొన్నతో పాటు నిత్యం కూరగాయల్ని సాగు చేస్తున్నాడు.
నా పేరు మజ్జి రమేష్ కుమార్. మాది గంట్యాడ విలేజ్, గంట్యాడ మండలం. నేను ఎంకామ్ బీఈడి చేశాను. నాకున్నటువంటి క్వాలిఫికేషన్కి ప్రైవేట్ సెక్టర్లో నాకు మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చాయి. అయినప్పటికీ మాకున్నటువంటి మూడు ఎకరాల పొలంలో ఎంతో కొంత వ్యవసాయం చేసి పది మందికి ఆకలి తీర్చాలన్నటువంటి ఉద్దేశంతో వ్యవసాయం చేసాం. నా ఆలోచనకి తగ్గట్టుగా గవర్నమెంట్ ఏపీ ప్రభుత్వం రీసెంట్గా ఎన్టీఆర్ జలసిరి అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. దాంట్లో అప్రోచ్ అయ్యి నేను ఎన్టీఆర్ జలసిరి పెట్టి సోలార్ సిస్టమ్తో కూడిన ఫైవ్ హెచ్పి మోటార్తో బోర్ మాకు శాంక్షన్ అయ్యి అవి తీయించి రీసెంట్గా ఒక eight eight nine months back మాకు ఆ ఎక్విప్మెంట్ అంతా బిగించడం జరిగింది. దాంతో ఏదైనా కమర్షియల్గా మా పొలాల్లో ఎప్పుడూ వరిసేను మాత్రమే పండేది. దానికి తోడుగా ఇంకా జొన్నసేను కానీ లేదంటే కాయగూరలు కానీ ఏవైనా పండించాలన్నటువంటి ఆలోచనతో మొట్టమొదటి ప్రయత్నంలో మొక్కజొన్న వేసాం. ఇది చాలా సక్సెస్ అయింది. అయితే ఇదే విధంగా దీన్ని మరి కొంతమంది ఆచరించి మరి కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఇదే పద్ధతిని పాటించి రైతులుగా తయారైతే దేశానికి మంచి భవిష్యత్తు ఉంటుందనేసి నా ఉద్దేశం.
నా పేరు అప్పలకొండ, మధ్య అప్పలకొండ, గంటేడ.
ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అబ్బాయిలు చదువుకున్నారు కానీ ఒక్క అబ్బాయే చదువుకున్నారు. కానీ వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం చేసి నలుగురికి పని చెప్పి ఇలాగ పుట్టకాలక్షేపణం అవుతుంది అన్నమాట. ఇల్లు తిప్పుతాండ్రు అయినా వ్యవసాయం చేసిన ఆయన.
నాలుగేళ్ల క్రితం తండ్రి చనిపోవడంతో కుటుంబ భారాన్నంతా తన అన్నయ్య రమేష్ చూసుకున్నాడని సోదరుడు సురేష్ తెలిపారు. తన సోదరుడు వ్యవసాయ రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నారని చెప్పుకొచ్చాడు. పీజీ చేసినా ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగం చెయ్యలేక వ్యవసాయంపై ఆసక్తి చూపాడని, ఫలితంగా బంగారం పండిస్తున్నాడని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు సురేష్. వ్యవసాయ రంగంలో ఆధునిక విధానాలను అందుబాటులోకి తీసుకొస్తే ఎంతోమంది యువత వ్యవసాయం చేసేందుకు ఆసక్తి చూపిస్తారని రమేష్ చెప్తున్నాడు. ఎన్జీఓల ద్వారా ప్రకృతి వ్యవసాయంపై ప్రచారం చేయించాలని సలహా ఇస్తున్నాడు. వ్యవసాయ రంగంలో సబ్సిడీలు కల్పించి రైతుల్ని ఆదుకోవాలని కోరుతున్నాడు. ముఖ్యంగా రైతు తాను పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక నానా యాతన పడుతున్నాడని, ఆ కష్టాల నుంచి గట్టెక్కిస్తే ఎందరో రైతులు పుట్టుకొస్తారని చెప్తున్నాడు.
అయితే నాలాంటి చదువుకున్నటువంటి యువతులు ఉన్నారు, యువతి యువకులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేయాలటువంటి కుతూహలంతో ఉన్నారు. వాళ్ళకి గవర్నమెంట్ నుంచి సరైన సహాయ సహకారం, అది ఆర్థికంగా అవ్వచ్చు, లేదంటే గైడెన్స్ పరంగానే అవ్వచ్చు. ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నానంటే నాకున్న నాలెడ్జ్, లేదంటే నెట్లో చూసి నేను ఇదంతా చేశాను. దీనికి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అని, Agriculture డిపార్ట్మెంట్ అనేది ఉంది. వాళ్ళు ఫీల్డ్ లెవెల్కి వచ్చి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు, ఇది ఎలా చేయాలి, ఏ సమయంలో ఏది చేయాలి, ఎంత మోతాదులో ఎరువులు వాడాలి, ఎంత మోతాదులో క్రిమిసంహారక మందులు వాడాలి అనే ప్రయత్నాలు వాళ్ళు కానీ రైతులకు ఇచ్చినట్లుగా అయితే ఇలాంటి నాలాంటి యువత యువకులు చాలామంది ముందుకొచ్చి వ్యవసాయం చేస్తారు. అట్ the same time ఇంకో ప్రాబ్లం ఏంటంటే రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర దొరకట్లేదు దక్కట్లేదు. ఇది మాత్రం గవర్నమెంట్ గుర్తించి సరైన గిట్టుబాటు ధర కానీ ప్రకటించి అదే గిట్టుబాటు ధరకి గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రతి పంటను కొనుగోలు చేసినట్లయితే చాలామంది యువతలు యువకులు ముందుకొచ్చి వ్యవసాయం చేస్తారు. అది రైతుకు కూడా చాలా లాభసాటిగా అవుతుంది. రైతు ఎప్పుడైతే లాభసాటిగా సంతోషంగా వ్యవసాయం చేస్తాడో ఆటోమేటిక్గా అది కంట్రీ డెవలప్మెంట్కి, ఆ విలేజ్ మొత్తం ఓవరాల్ గ్రోత్, ఎకనామికల్ డెవలప్మెంట్ కూడా చాలా సపోర్టెడ్ అవుతుంది.
ఒకప్పుడు చదువు రానివారు సాగు చేసేవారు, చదువుకున్నవారు ఉద్యోగాలు చేసేవారు. అయితే మజ్జి రమేష్ను చూసి ఇప్పుడు కాలం మారిందంటున్నారు. ఉన్నత చదువులు చదివి ఒత్తిడితో ఉద్యోగాలు చేయలేక యువత వ్యవసాయమే మేలంటోంది. అందుబాటులో ఉన్న ఆధునిక సాగు విధానాలను అందిపుచ్చుకుని అధిక దిగుబడులు సాధిస్తున్నారనడానికి రమేష్ ఒక నిదర్శనం.
నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తుంది ఏంటంటే, గవర్నమెంటు వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతుకి, ఎస్పెషల్లీ చదువుకున్న వాళ్ళకి అయితే లోన్ సహకారం కానీ, లేదంటే ఈ ఎన్టీఆర్ జలసిరి ఇలాంటివి కానీ ఏదో ఒకటి చేసి ఆదుకోవాలి. అదేవిధంగా మన దేశంలో చాలా వరకు ఎన్జిఓస్ ఉన్నాయి. ఎన్జిఓస్ వేరు వేరు సెక్టర్లో స్కూల్స్ అని, రోడ్స్ అని, లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని డెవలప్మెంట్ చేసే ఎన్జిఓస్ ఉన్నాయి. Agriculture డెవలప్మెంట్ చేసేటువంటి ఎన్జిఓస్ చాలా తక్కువ. ఎస్పెషల్లీ మన రాష్ట్రంలో, మన జిల్లాలో చూసుకున్నట్లయితే రెండు ఎన్జిఓస్ ఉన్నాయి. ఆ రెండు కూడా ఇటు విజయనగరం డివిజన్లో గంట్యాడ, ఎస్కోట మండలాల్లో లేవు, పార్వతీపురం డివిజన్లో ఉన్నాయి. అలాంటి ఎన్జిఓస్ సపోర్ట్ చేసిన రైతులు చాలామంది ముందుకొచ్చి చాలా కమర్షియల్గా, ప్రాఫిటబుల్గా వ్యవసాయం చేస్తూ పది మందికి ఆకలి తీర్చుతారని నేను నా ఉద్దేశం.